Chiranjeevi letter release చేసిన తర్వాత ప్రజలందరిలో వచ్చిన ఒక చర్చ ఏంటంటే, ఇప్పుడే చిరంజీవి ఎందుకు స్పందించారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అన్నని నిజంగానే అవమానించారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన ఆ ఎలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎంతవరకు నిజం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని ఎంతవరకు నమ్మాలని చెప్పేసి ప్రజల్లో జరుగుతున్న చర్చ. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో ఓజీ రిలీజ్ అయింది, మంచిగా అది సక్సెస్ అయింది అని చెప్పేసి సక్ సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటున్నారు. ఇదే టైంలో చిరంజీవి గారు రిలీజ్ చేసిన లెటర్ ఏదైతే ఉందో అది అది చూసి ఆ వార్త విన్న జన సైనికుల్లో అనేక మందిలో చర్చ జరుగుతున్న ఈ జరుగుతున్న చర్చ ఏంటి అంటే, నిజంగా పవన్ కళ్యాణ్ చిరంజీవిని జగన్మోహన్ రెడ్డి అవమానించలేదా, అవమానించాడా లేదా? మరి చిరంజీవి గారు చెప్తుంది ఒకలాగా ఉంది, పవన్ కళ్యాణ్ రాజకీయ ఉపన్యాసాలు అనేక సార్లు నా అన్నను అవమానించాడు, నా అన్నకి సంబంధం లేకపోయినా కానీ చేతులు జోడించి మాట్లాడేలాగా చేశాడు, నా అన్నని అవమానించిన వాళ్ళని వదిలిపెట్టను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ చేసిన మాటలను ఒకసారి గుర్తు చేసుకుంటున్నారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి మీద చేసిన అబద్ధాలనేవి కూడా చర్చకులో చర్చలోకి వస్తున్నాయి. ఎందుకంటే ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారని చెప్పేసి దానికి కారణం వాలంటీర్లే అని చెప్పేసి పవన్ కళ్యాణ్ చేసిన మరొక ఆరోపణ. అట్ the same time Vizag వెళ్ళి రిషికొండ దగ్గర కారు ఎక్కి చాలా హంగామా చేశారు, నానా హంగామా చేశారు, హల్చల్ చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి తన భార్య కోసం రిషికొండను కబ్జా చేశాడని చెప్పేసి, రిషికొండకి గుండు కొట్టేశాడని చెప్పేసి చాలా చాలా ఆరోపణలు చేశారు. అట్ the same time పద్నాలుగు లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి అప్పు చేశాడు, శ్రీలంక అయిపోతున్న రాష్ట్రం అని చెప్పేసి, రివర్స్ టెండరింగ్లో చాలా ఏమంటారు అవినీతి జరిగిందని చెప్పేసి ఆయన చేసిన ఆరోపణలు. అట్ the same time ఇంకా తీవ్రమైన ఆరోపణ, తీవ్రమైన అబద్ధం ఏంటంటే తనను చంపడానికి సుపారీ ఇచ్చారు వైసీపీ వాళ్ళని చెప్పేసి అప్పుడు ఆయన అన్నట్టుగా టీవీలో చాలా న్యూస్లు కూడా వచ్చినాయి, మనందరికీ తెలిసిందే. కానీ ఒక రాజకీయ మైలేజ్ కోసం ఇవన్నీ, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా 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 ఇప్పుడు అసెంబ్లీలో ముప్పై వేల మంది అమ్మాయిల కోసం ఆయన ప్రశ్నిస్తే ఆయన చెప్పిన సమాధానం వేరు, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉందా అంటే ఆయన వాళ్ళు ఫైనాన్స్ మినిస్టర్ చెప్పిన సమాధానం వేరు, వైసీపీ రంగులు వేయడానికి వేల కోట్లు ఖర్చు పెట్టిందని చెప్పేసి ఆయన చెప్పిన బయట పబ్లిక్లో అంటే రాజకీయ ఉపన్యాసాలు చేసినప్పుడు ఆయన మాట్లాడిన వేసిన ఆరోపణలు అసెంబ్లీలో చెప్పిన సమాధానం వేరు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నప్పుడు ఇన్ని అబద్ధాలు చెప్పొచ్చే చెప్పి అధికారంలోకి వచ్చాడా అని చెప్పేసి ఒక చర్చ అయితే జరుగుతుంది. ఫ్యాన్స్ కూడా దాని గురించి తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్నారు, చర్చ జరుపుతూ ఉన్నారు. ఇది గ్రౌండ్ రిపోర్ట్.